హలో అండి, welcome to JJ Food World. ఈరోజు హెల్తీగా బ్రేక్ఫాస్ట్ కోసం రాగి పిండితో ఇడ్లీలు ఎలా చేయాలో చూద్దాం. ఎప్పుడు చేసుకునే ఇడ్లీలు కాకుండా ఈ విధంగా అప్పుడప్పుడు రాగి పిండితో కూడా ఇడ్లీలు ట్రై చేయండి, చాలా బాగుంటాయి. అయితే దీంట్లోకి పల్లీ చట్నీ కాకుండా టమాటా చట్నీ అయితే చాలా బాగుంటుంది. దీని తయారీ విధానం కూడా చూద్దాం. బరువు తగ్గాలనుకునే వాళ్ళు కూడా ప్రతిరోజు ఉదయం పూట బ్రేక్ఫాస్ట్గా వీటిని అయితే తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ ఇడ్లీలు అలాగే దీంట్లోకి టమాటా చట్నీ ఎలా చేయాలో చూద్దాం. దీనికోసం ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులోకి ఒక చిన్న టీ గ్లాస్ నిండుగా మినపగుండ్లు వేసి 2-3 సార్లు కడిగి 6 గంటల సేపు అయితే నానబెట్టుకోవాలి. మనకి ఎంత కావాలో అంత మినపప్పు అయితే తీసుకోవాలండి. అన్నీ కూడా ఒకే గ్లాస్తో లేదంటే ఒకే కప్పుతో కొలత తీసుకోవాలి. అలాగే వేరొక గిన్నె తీసుకొని దీంట్లోకి అదే టీ గ్లాస్తో దాని నిండుగా ఇడ్లీ రవ్వ వేసి దీన్ని కూడా 2-3 సార్లు కడిగి దీన్ని కూడా 6 గంటల సేపు నానబెట్టుకోవాలి. ఈ విధంగా ఈ రెండింటిని 6 గంటల సేపు నానబెట్టుకున్న తర్వాత ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి నానబెట్టుకున్న మినపప్పులో నీళ్ళన్నీ వంపుకొని ఈ మినపప్పు అంతా కూడా మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇలా మిక్సీ జార్లోకి వేసుకున్న తర్వాత దీంట్లో కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. కొంచెం కూడా పలుకు లేకుండా గ్రైండ్ చేసుకోవాలి. అలాగే మరీ లూజ్గా కాకుండా గట్టిగా కాకుండా మీడియంగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న దీన్ని ఒక గిన్నెలోకి అయితే వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు నానబెట్టి పెట్టుకున్న ఇడ్లీ రవ్వను కూడా ఈ విధంగా నీళ్ళన్నీ గట్టిగా పిండుకొని దీంట్లోకి అయితే వేసుకోవాలి. ఇలా ఇడ్లీ పిండి వేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో మనం రవ్వ మినపప్పు తీసుకున్న గ్లాస్ తోటే 3 గ్లాసుల వరకు రాగి పిండి వేసుకోవాలి. ఇలా పిండి వేసుకున్నాక దీంట్లో కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ మామూలుగా మనం ఇడ్లీ పిండి ఏ విధంగా కలుపుకుంటామో ఆ విధంగానే కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక మూత పెట్టి నైట్ అంతా కూడా దీన్ని పక్కకు పెట్టుకోవాలి. ముందు రోజు నైట్ మనం ఈ పిండిని అయితే తయారు చేసుకోవాలి. ఇడ్లీ పిండి అయినా దోశ పిండి అయినా ఈ విధంగానే నైట్ తయారు చేసి పెట్టుకుంటే పొద్దున్నే పిండి అనేది పొంగి ఇడ్లీలు చాలా మెత్తగా వస్తాయి. అలాగే దోశలు కూడా చాలా టేస్టీగా అయితే ఉంటాయండి. వాతావరణాన్ని బట్టి కూడా ఇడ్లీ పిండి కానీ దోశ పిండి కానీ తయారు చేసుకోవాలి. వాతావరణం బాగా వేడిగా ఉంటే మాత్రం సాయంత్రం పూట నానబెట్టుకొని నైట్ రుబ్బి పెట్టుకోవచ్చు. ఒకవేళ వాతావరణం చల్లగా ఉందనుకోండి, వర్షాలు పడే టైం కానీ లేదంటే చలికాలం కానీ 12, 1 ఆ టైంలో నానబెట్టుకొని నైట్ రుబ్బి పెట్టుకుంటే పొద్దున్నే పిండి అనేది బాగా పొంగుతుంది. ఈ విధంగా నైట్ అంతా నానబెట్టుకున్న తర్వాత ఉదయాన్నే పిండి అనేది ఈ విధంగా పొంగుతుందండి. చూసారు కదా, ఇలా పిండి పొంగితేనే ఇడ్లీలు చాలా మెత్తగా అయితే వస్తాయి. ఇప్పుడు దీంట్లో తగినంత ఉప్పు అయితే వేసుకోవాలి. రాగి పిండి ఉంటుంది కాబట్టి ఉప్పు చూసి వేసుకోవాలి. ఇలా ఉప్పు వేసుకున్న తర్వాత ఒకసారి దీన్ని బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకొని ఇప్పుడు దీన్ని పక్కకు పెట్టుకొని దీంట్లోకి టమాటా చట్నీ చాలా సింపుల్గా ఎలా చేయాలో చూద్దాం.
దీనికోసం స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని దీంట్లో 2 టేబుల్ స్పూన్ల వరకు నూనె వేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు పల్లీలు వేసి వీటిని కాస్త వేపుకోవాలి. పల్లీలు వేగిన తర్వాత 1 టీ స్పూన్ జీలకర్ర, అలాగే పావు టీ స్పూన్ పసుపు వేసి ఒక 2-3 సెకండ్ల పాటు వీటిని కూడా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత దీంట్లో 4-5 మీడియం సైజ్ టమాటాలను కట్ చేసి వేసుకోవాలి. అలాగే దీంట్లోకి సరిపడా ఉప్పు కూడా వేసుకొని ఒకసారి కలుపుకొని ఈ టమాటాని కొంచెం మెత్తగా ఉడికించుకోవాలి. మరీ మెత్తగా అయితే అవసరం లేదండి, మామూలుగా ఉడికితే సరిపోతుంది. ఇలా టమాటా కొంచెం ఉడికిన తర్వాత దీంట్లో మన టేస్ట్కి సరిపడా కారం వేసుకోవాలి. ఇక్కడ నేను ఈ పచ్చడిని ఎర్రకారం వేసి చేసుకుంటున్నాను. మీకు కావాలంటే పచ్చిమిర్చి వేసి కూడా చేసుకోవచ్చు. ఇలా కారం వేసుకున్న తర్వాత దీంట్లో 4-5 వెల్లుల్లి, అలాగే కొంచెం చింతపండు వేసి ఒకసారి కలుపుకొని ఒక 2 నిమిషాల సేపు లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. ఈ విధంగా టమాటా ఉడికించుకున్న తర్వాత దీన్ని పక్కకు పెట్టుకొని పూర్తిగా అయితే చల్లారనివ్వాలి. ఇది చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. దీన్ని అన్నంలోకి కూడా తినొచ్చండి. ఇడ్లీ దోశకైతే కొంచెం నీళ్లు వేసి గ్రైండ్ చేసుకోవాలి. అన్నంలోకి అయితే నీళ్లు వేయనవసరం లేదు. ఇలా మనకు ఎంత లూజ్గా కావాలో అంత లూజ్గా గ్రైండ్ చేసుకోవచ్చు. దీన్ని పోపు కూడా వేయనవసరం లేదు, ఇలానే తినొచ్చండి. ఇడ్లీ, దోశ, వడ అన్ని టిఫిన్స్లోకి అయితే బాగుంటుంది. ఇలా పచ్చడిని అయితే రెడీ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఇడ్లీలు వేసుకోవడానికి ఇడ్లీ ప్లేట్స్ తీసుకొని వీటికి కొద్దిగా ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలి. ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత వీటిలోకి ఇడ్లీ పిండిని అయితే నింపుకోవాలి. ఇడ్లీ పిండిని వేసుకున్న తర్వాత వీటిని స్టాండ్ పై పెట్టుకొని ఈ స్టాండ్ని ఇడ్లీ పాత్రలోకి అయితే పెట్టుకోవాలండి. ఈ విధంగా దీంట్లోకి పెట్టుకున్న తర్వాత మూత పెట్టి 7-8 నిమిషాల పాటు హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఈ విధంగా 7-8 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత ఇడ్లీలు ఒకసారి ఉడికినో లేదో చెక్ చేసుకోవాలి. ఇడ్లీలు ఉడికిన తర్వాత బయటికి తీసి కాస్త అయితే చల్లారనివ్వాలండి. మరీ వెంటనే తీస్తే ఇడ్లీలు సరిగా రావు కాబట్టి కొద్దిగా చల్లారాలండి. చల్లారిన తర్వాత ప్లేట్స్కి అంటుకోకుండా వస్తాయి. ఈ విధంగా మనం ఇడ్లీలు తీసి ప్లేట్లోకి అయితే సర్వ్ చేసుకోవాలి. అలాగే మనం రెడీ చేసి పెట్టుకున్న చట్నీని కూడా ఒక గిన్నెలోకి అయితే వేసుకోవాలండి. అంతేనండి, వేడివేడిగా హెల్తీగా రాగి పిండితో ఇడ్లీలు తయారు చేసుకున్నాం కదా, చాలా బాగుంటాయండి. చూసారు కదా, మెత్తగా టేస్టీగా చాలా చాలా బాగుంటాయి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.